మన ప్రియతమ నాయకులు, ఆ, మాజీ మంత్రివర్యులు ఆ,
ఉమ్.
రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవం, డెబ్బై మూడు డెబ్బై మూడవ జన్మదినోత్సవం. ఈ శుభ శుభ సందర్భంలో మరి మీరందరూ రామరెడ్డి దామోదర్ దామోదర్ రెడ్డి గారి కొరకు ప్రార్థన చేయండి. మంచి ఆరోగ్యం, ఆయుష్కాలం దేవుడు వారికి దయచేయాలి. మరలా ఈ సూర్యాపేట జిల్లాలో, ఈ నియోజకవర్గంలో, రాష్ట్రంలో వారు సేవలు అందించాలి. ఆ, ప్రార్థన చేద్దాం. జన్మదిన శుభాకాంక్షలు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం on behalf of Centenary Baptist Church. సూర్యాపేటలో చరిత్రాత్మకమైన బ్యాప్టిస్ట్ చర్చ్, నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చర్చ్ పక్షంగా, పదివేల మంది ఆ, క్రైస్తవుల పక్షంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. దేవాతి దేవుడు ఆ, ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి అనుగ్రహించునుగాక.
చికెనే ఎవరు? అది కూడా చికెనేగా.
ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, గొప్ప దేవా, దేవాతి దేవా, మహామహిమగల దేవా, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు.
అవును కదా.
ఈరోజు ఈ చర్చ్ కాంపౌండ్లో, ఈ చర్చ్ ఆవరణలో మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవాన్ని జరిపించుకోవడానికి మీరు అనుగ్రహించిన ఈ కృపను బట్టి మీకే స్తోత్రాలు. వారికి పరిపూర్ణమైన ఆరోగ్యము, పరిపూర్ణమైన ఆయుష్కాలము, పరిపూర్ణమైన శక్తితో మరలా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఘనమైన సేవలు అందించడానికి సహాయం దయచేయండి. ఇదిగో ప్రభా, వేణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు, మరియు వారి అనుచరులు అందరు ఇక్కడ ఉన్నారు. వారందరి సమక్షంలో ఈ జన్మదినోత్సవ కేక్ కట్ చేస్తుండగా మీ దీవెనలు దయచేయమని, ఈ ఇక్కడ చర్చ్ కాంపౌండ్లో ఉన్నటువంటి నాయకులు అందరూ ఇక్కడ చేరి ఉండగా మీ దీవెనలు దయచేయమని ఏసునామమున అడుగుతున్నాం తండ్రి.
Happy birthday Damanna, happy birthday, happy birthday, long live, long live.
Okay, opposite అయింది. ఇది హైలైట్. ఓకే, ఇక బాగా
సంజయ్ అన్న ఇటు తిరగండి ఒక్క నిమిషం. కొంచెం వెనక్కి రా అన్న. నువ్వు ఇటు కాదు అటు. సంజయ్ సంజయ్ అన్న అన్న ఇటు చూడండి ఒకసారి, ఒక్క నిమిషం ఆగు.
రాజేశ్వరం రాజేశ్వరం.
రాజన్న ఏ అక్కడే ఉండండి, ఇటు ఎందుకు తోలుతుర్రు?
ఏయ్ ఓ ప్లేట్లుది
అరే ఇటు పెట్టకూర్రి భయ్ ప్లేట్లు, అటే పెట్టుర్రి.
తీయన్నా.
అన్న ఇటు చూడండి ఒకసారి.
పోనీ పోనీ అన్న, ఇటు చూడే.
ఇటు చూడన్నా. పోదాం పాడ జనాలు వెళ్ళిపోతారు.